ఇప్పుడే తీయించేయి.
నాకు కళ్యాణ్ అన్నకి మాకిద్దరికి స్ట్రెంగ్త్ హరి.
నందమూరి కుటుంబంలో మళ్ళీ విభేదాలు వచ్చాయా అంటే అవి ఎప్పుడు లేకుండా ఉన్నాయి అని అందరూ అంటున్నారు. రీసెంట్గా balakrishna కు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ఇవ్వగా jr ntr, కళ్యాణ్ రామ్లిద్దరూ balakrishna కి శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్ చేశారు. కానీ ఆ అవార్డుకు సంబంధించి balakrishna ఒక స్పెషల్ ఫంక్షన్ ఏర్పాటు చేస్తే అక్కడ నందమూరి కుటుంబం మొత్తం కనిపించింది. కానీ jr ntr, కళ్యాణ్ రామ్లు కనిపించలేదు. అలాగే హరికృష్ణ గారి పెద్దబ్బాయి జానకిరామ్ గారి కొడుకుతో వైవిఎస్ చౌదరి సినిమా స్టార్ట్ చేయగా ఆ మూవీ ఓపెనింగ్లో కూడా jr ntr కనబడకపోగా జానకిరామ్ కొడుకు పేరు కూడా నందమూరి తారక రామారావు అని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అయితే నందమూరి కుటుంబంలో అసలు ఏం జరుగుతుంది? కావాలనే నందమూరి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ని దూరంగా పెడుతుందా? అందుకే జానకిరామ్ కొడుకుకి కూడా NTR అని పేరు పెట్టారా? jr ntr నిజంగా ముస్లిమేనా? ఆ కారణంతోనే జూనియర్ ఎన్టీఆర్కి పోటీగా ఈ NTRను నందమూరి కుటుంబం తీసుకొస్తుందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరికృష్ణ గారికి కూడా మొదటి తండ్రిలాగే సినిమాలో నటించాలని ఉన్న తన తండ్రి రాజకీయాల్లో బిజీగా ఉండడంతో వెన్నంటే ఉంటూ అతనికి తోడు నీడగా ఉంటూ వచ్చారు. ఇక 1972లో హరికృష్ణ గారికి లక్ష్మి గారితో పెళ్ళై ముగ్గురు పిల్లలున్నా కూడా ఆయన NTR గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్న శాలిని అనే ఆవిడతో సీక్రెట్గా అఫైర్ పెట్టుకొని పెళ్లి కూడా చేసుకున్నాడు. వీళ్లకు పుట్టిన అబ్బాయే NTR. ఇక శాలిని గారి విషయం నందమూరి ఫ్యామిలీకి తెలియనంత వరకు అంతా బాగానే సాగినా ఎప్పుడైతే సీనియర్ NTR ద్వారా అందరికీ తెలిసిందో అందరూ కక్కలేక మింగలేని పరిస్థితిలో పడ్డారు. ఇక వాళ్ళని సీనియర్ NTR గారు సపోర్ట్ చేస్తూ ఎప్పుడైతే హరికృష్ణ గారికి శాలిని గారికి పుట్టిన అబ్బాయికి jr ntr అనే నామకరణం చేశారో అప్పటి నుండి ఫ్యామిలీ సీనియర్ ఎన్టీఆర్ని ద్వేషించడం మొదలుపెట్టారు. అయితే రామారావు గారు అదంతా పట్టించుకోకుండా తనతో NTRని కొన్ని సినిమాలో యాక్ట్ చేపించడంతో నందమూరి సినీ వారసుడు jr ntr అనే వార్తలు బయటికి వచ్చాయి. దాంతో అలా జరగకూడదని భావించిన nandamuri family కళ్యాణ్ రామ్ని కానీ తారక్ రామ్ని కానీ ఆఖరికి చైతన్య కృష్ణని కానీ సినిమాలోకి తీసుకురావాలనుకున్నారు. అయితే ఆ టైంలోనే NTR గారు చనిపోవడంతో nandamuri family నేరుగా శాలిని గారిని జూనియర్ ఎన్టీఆర్ని విమర్శిస్తూ అవమానిస్తూ దూరం పెట్టింది. ఇక హరికృష్ణ గారి పెద్ద కొడుకైన జానకిరామ్కి చిన్నప్పటి నుండి తన తల్లికి అన్యాయం చేసిన శాలిని గారన్నా jr ntr అన్నా అస్సలు పడేది కాదు. దాంతో ఆయన హరికృష్ణ గారిని కూడా వారితో కలవకుండా చేయడంతో హరికృష్ణ గారు వారి బాధ్యతలన్నీ కొడాలి నానికి అప్పగించి తన మొదటి ఫ్యామిలీ దగ్గరే ఉండిపోయారు. ఇక ఇదిలా ఉంటే jr ntr తన 17వ ఏటకి సినిమాలోకి వచ్చి ఎదగడం చూసి భరించలేని జానకిరామ్ తన తమ్ముడు కళ్యాణ్ రామ్ని ఎలాగైనా నందమూరి వారసుడిగా తీసుకురావాలని అప్పటికే యుఎస్ఏలో జాబ్ చేస్తున్న కళ్యాణ్ రామ్ని రిజైన్ చేయించి ఇండియాకు రప్పించారు.
అలాగే సీనియర్ NTR సినీ వారసుడిగా తారకరత్న 1వ నెంబర్ కుర్రాడు అనే మూవీతో ఎంట్రీ ఇచ్చి హిట్ కొట్టినా ఆ తర్వాత చేసిన ఏ సినిమాతోనూ అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయాడు. అలా మొత్తం 20 సినిమాల వరకు చేసిన అన్ని ఫ్లాప్స్ అయ్యాయి. ఇక ఈ క్రమంలోనే ఆల్రెడీ పెళ్ళై విడాకులైన అలేఖ్యారెడ్డి అనే ఆమెను తారకరత్న ప్రేమించి 2012లో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాడు. దాంతో నందమూరి ఫ్యామిలీ తారకరత్నని కూడా దూరం పెట్టింది. దీంతో తారకరత్న సినిమాలు లేక ఇంట్లోనే కూర్చునే పరిస్థితి రావడంతో nandamuri family కళ్యాణ్ రామ్ పై ఫోకస్ చేసినా అతను అంతగా సక్సెస్ అవ్వలేకపోయాడు. ఆ తర్వాత నందమూరి చైతన్య కృష్ణధమ్ అనే మూవీతో ఎంట్రీ ఇచ్చిన ఆయన యాక్టింగ్కి, ఆయన గ్లామర్కి జనాలు తట్టుకోలేక ఒక పెద్ద ఫ్లాప్తో ఆయనకు గుడ్ బై చెప్పారు. ఇక కళ్యాణ్ రామ్ని హీరోగా పెట్టి కొన్ని మూవీస్కి జానకిరామ్ గారే ప్రొడ్యూసర్గా చేసినా కూడా అవన్నీ ఫ్లాప్ అవ్వడంతో జానకిరామ్ ఆర్థికంగా నష్టపోయాడు. అయినా కూడా jr ntr అనేవాడు నందమూరి సినీ వారసుడిగా రాకూడదని చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేశారు. ఇక అప్పుడే దీపిక అనే ఆమెను జానకిరామ్ గారు పెళ్లి చేసుకోగా వీరికి నందమూరి తారక రామారావు, నందమూరి సౌమిత్రి ప్రభాకర్రావు అనే ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. ఇక jr ntr వరుస సినిమా సక్సెస్లతో స్టార్ హీరోగా ఎదిగి తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ తెచ్చుకోవడంతో హరికృష్ణ గారు జూనియర్ NTRని నందమూరి ఫ్యామిలీకి దగ్గర చేయాలని చంద్రబాబు ఫ్యామిలీలో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. ఈ పెళ్లి ద్వారా అయినా అందరూ కలుస్తారని ఆయన అనుకున్నారు. కానీ జానకిరామ్ వల్ల అది జరగలేదు. ఇక అలా అప్పటి నుండి అన్ని నార్మల్గానే సాగుతున్నప్పుడే 2014లో హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తున్నప్పుడు ఓ కార్ యాక్సిడెంట్లో జానకిరామ్ గారు తన 41వ ఏట మరణించడంతో ఆయన భార్య పిల్లల బాధ్యతలన్నీ హరికృష్ణ గారి మీద పడ్డాయి. ఇక హరికృష్ణ గారి పెద్ద కొడుకు చనిపోవడంతో NTRని తమ ఫ్యామిలీలో కలపాలని హరికృష్ణ గారు చాలా ఫ్యామిలీ ఫంక్షన్స్కి పిలిచిన ప్రతి ఫంక్షన్లోనూ balakrishna గారు NTRని అవాయిడ్ చేస్తుండేవారు. కానీ ఒక స్టేజ్లో jr ntr టీడీపీ పార్టీకి ఉపయోగపడతాడని బాలయ్య దగ్గరకు తీసుకొని కొన్ని రోజులు అన్ని పార్టీ ఫంక్షన్స్కి పిలిచినా ఉన్నట్టుండి మళ్ళీ ఫ్యామిలీ మొత్తం జూనియర్ NTRని దూరం పెట్టేసింది. అయితే ఇందుకు కారణం జూనియర్ NTRకి మంచి స్నేహితుడైన కొడాలి నాని అని అంటారు. ఎందుకంటే కొడాలి నాని చెప్పాడని చెప్పి jr ntr టీడీపీ పార్టీకి సపోర్ట్ చేయక దూరంగా ఉండడంతో మళ్ళీ nandamuri family జూనియర్ NTRని దూరం పెట్టింది. ఇక హరికృష్ణ గారి మొదటి భార్య అయిన లక్ష్మి గారికి మొదటి నుండే jr ntr అయినా ఆయన అమ్మగారన్నా అస్సలు పడేది కాదు. అయితే సీనియర్ NTR గారి ద్వారా వారు కొంతవరకు నందమూరి ఫ్యామిలీకి దగ్గరైన జానకిరామ్ మరియు అతని తల్లి మాత్రం ఎప్పుడు కూడా జూనియర్ NTRని ఆయన తల్లిని తమలో ఒకరిగా చూడలేదు. ఇక కళ్యాణ్ రామ్ NTR కంటే మంచి హైట్ పర్సనాలిటీ ఉండి కూడా జనాల్లో మాత్రం jr ntr నందమూరి సినీ వారసుడిగా ఎదగడం చూసి లక్ష్మి గారు తట్టుకోలేకపోయారు. తన కొడుక్కి దక్కాల్సిన అన్ని మర్యాదలు జూనియర్ NTRకి దక్కడంతో ఆమె తనలో తాను బాధపడుతూ తన భర్త హరికృష్ణ గారి కోసం అన్ని భరిస్తూ వచ్చింది. కానీ ఎప్పుడైతే హరికృష్ణ గారు యాక్సిడెంట్లో మరణించారో అప్పటి నుండి jr ntr ఫ్యామిలీతో ఉన్న కాస్త సంబంధాన్ని కూడా వాళ్ళు తెంచేసుకున్నారు. ఇక కళ్యాణ్ రామ్ తొలి చూపులోనే అనే మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి అతనొకడే సినిమా తర్వాత పటాస్ వరకు అన్ని ఫ్లాప్ మూవీసే చేశాడు. వాటిలో చాలా సినిమాల వల్ల ఆయన అన్న జానకిరామ్ చాలా నష్టపోయాడు. ఇక అదే టైంలో ఆయన కూడా చనిపోవడంతో అన్ని బాధ్యతలు కళ్యాణ్ రామ్ మీదే పడ్డాయి.
అలా ఒకవైపు వరుసగా సినిమాల ఫ్లాప్లతో, మరోవైపు అప్పులతో కళ్యాణ్ రామ్ బాధపడుతున్నప్పుడు nandamuri family కూడా సపోర్ట్ చేయకపోవడంతో అన్న బాధని అర్థం చేసుకున్న jr ntr జై లవకుశ మూవీ డేట్స్నిచ్చి ఆ మూవీ ద్వారా అతని అప్పులన్నీ తీర్చేశాడు. ఇక అప్పటి నుండి కళ్యాణ్ రామ్ nandamuri family వద్దన్నా కూడా జూనియర్ NTRకి క్లోజ్ అయి ప్రతి మూవీ ఫంక్షన్స్కి అతనితో కలిసి కనిపించడంతో కళ్యాణ్ రామ్ తల్లి అప్పటి నుండి తన పెద్ద కొడుకు ఫ్యామిలీతోనే ఉంటుంది. ఇక నందమూరి ఫ్యామిలీలో balakrishna తర్వాత ఎవరు సక్సెస్ కాకపోవడంతో బాలయ్య కొడుకు మోక్షజ్ఞని వారసుడిగా తీసుకురావాలనుకున్నారు. కానీ అతను చాలా ఇంట్రోవర్ట్ అవ్వడంతో మోక్షజ్ఞ తన 30వ ఏట ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో సింహ అనే మూవీని ప్లాన్ చేసినా అది కొన్ని కారణాల వల్ల ముందుకు వెళ్ళలేదు. అయినా కూడా బాలయ్య మోక్షజ్ఞని ఎలాగైనా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి సీనియర్ NTR సినీ వారసుడిగా నిలబెట్టాలని ట్రై చేస్తున్నాడు. కానీ కొడుకు మాత్రం యాక్టింగ్పై ఇంట్రెస్ట్ చూపించట్లేదని సమాచారం. సో ఇక సీనియర్ NTR తర్వాత ఆ పేరుకు అంతటి గౌరవం వచ్చిందంటే అది కేవలం jr ntr వల్లే. కానీ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో jr ntr ఒరిజినల్ పేరు మొహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ అని, అందుకు ఆధారంగా ఒక ప్రాపర్టీ డాక్యుమెంట్ని కూడా పోస్ట్ చేస్తుండగా ఇప్పుడు అది అన్ని చోట్ల హల్చల్ అవ్వడంతో చాలామంది అదే అతని అసలు పేరు అని, కేవలం సినిమాల కోసమే NTR పేరుని పెట్టుకున్నాడని సోషల్ మీడియాలో అంటున్నారు. వైరల్ అయిన వాటిపై అటు nandamuri family కానీ ఇటు jr ntr కానీ స్పందించకపోవడంతో nandamuri fans అందరూ ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడ్డారు. అయితే ఇప్పుడు జానకిరామ్ గారి పెద్ద కొడుకు కూడా తన మొదటి సినిమాను మొదలుపెట్టగా అతని పేరు కూడా నందమూరి తారక రామారావే. NTR గారు రాజకీయాల్లో, సినిమాలో సక్సెస్ఫుల్గా ఎదగడంతో పాటు కోట్లలో డబ్బును సంపాదించి దాన్ని తన 12 మంది పిల్లలకు సమానంగా పంచారు. అయితే ఈ ఆస్తిలో jr ntr మరియు అతని తల్లికి కొంత ప్రాపర్టీని ఇవ్వడంతో వారికి ఎందుకు ఆస్తి ఇచ్చారనే దాని మీద కూడా కుటుంబంలో గొడవలు జరిగాయి. ఇక రామకృష్ణ స్టూడియో మరియు కొన్ని థియేటర్ హోటల్స్ విషయంలో స్టిల్ ఇప్పటికీ కూడా వీరి ఫ్యామిలీలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి